ఇప్పుడు మనం seethali pranayama చూద్దాం. seethali pranayama అంటే ఇలా చిన్ముద్రలో కూర్చోవాలి. ఏ ప్రాణాయామానికైనా ఇంకా ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఏ pranayama చేసినా సరే ఇలా చూపుడు వేలు బొటన వేలు కలిపి ఇలా చిన్ముద్రలో కూర్చోవాలి. లేదంటే ఇలా అయినా పెట్టుకోవచ్చు, కిందకైనా పైకి ఉంటే మంచిది. ఈ చిన్ముద్రలో కూర్చొని సుఖాసనం కానీ పద్మాసనం కానీ అర్ధపద్మాసనం కానీ ఏదైనా పర్లేదు. ఇప్పుడు మనం seethali pranayama ఎలా చేయాలంటే నాలుకని గొట్టంలాగా రౌండ్గా చేయాలి. ఇలా చేయాలి. చేసి అలా చేసి నాలిక హోల్లో నుంచి గాలి పీల్చుకోవాలి. ఆ పీల్చిన గాలిని ఇలా పెదవాళ్ళని మూసే మూసేసి బయటికి వదిలేసేయాలి. చూడండి, ఇలా మనం మినిమం మూడు సార్లు, ఆ తర్వాత మూడు ఆరు తొమ్మిది పన్నెండు అలా క్రమంగా పెంచుకుంటూ వెళ్ళండి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఈ అంగిలి దగ్గర చల్లటి గాలి తగిలి ఆ అటు ఇటు ఉండే గ్లాండ్స్ యాక్టివేట్ అయ్యి మంచి రక్త ప్రసరణ జరుగుతుంది అన్నమాట. అలాగే మనకి tonsils అనేవి ఉంటాయి. ఆ tonsils కూడా రక్త ప్రసరణ జరిగి దానిలో ఇన్ఫెక్షన్ రాకుండా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అలాగే ఈ thairoid గ్రంథులు, ఈ thairoid గ్రంథులు కూడా కొంత సహాయకారిగా ఉంటాయి. ఆ thairoid గ్రంథులు కూడా రక్త ప్రసరణ బాగా జరిగి దానిలో ఎలాంటి చెడు లక్షణాలు కలగకుండా మనకి రక్షణ కలిగించే ఏర్పాటు చేస్తుంది అనమాట ఈ pranayama. దీంతోపాటు cheethkaari pranayama కూడా కుడి ఎడంగా దాదాపుగా ఇలాంటి ఉపయోగాన్ని కలిగి ఉంటుంది. అది కూడా మనం తెలుసుకుందాం cheethkaari pranayama గురించి కూడా. cheethkaari pranayama ఎలా చేయాలంటే నాలికని పైన అంగిటికి మెలిదిప్పి ఆనించాలి.
ఇలా ఇది కూడా మూడు ఆరు తొమ్మిది పన్నెండు పదిహేను ఎన్నైనా చేసుకోవచ్చు. దీనివల్ల చెప్పాను కదా ఉపయోగాలు, tonsils రోగగ్రస్తం కాకుండా ఉంటాయి, thairoid గ్రంథి వ్యాధిగ్రస్తం కాకుండా ఉంటాయి. అలాగే ఈ పళ్ళ వెంట ఉండే చిగుళ్ళకి, ఆ ఇగుళ్ళకి మంచి బలం కూడా కలుగుద్ది అనమాట. ఎందుకంటే ఆ గాలికి చల్లదనానికి ఆ చిగుళ్ళలో రక్త ప్రసరణ బాగా జరుగుద్ది. దానివల్ల ఏమైందంటే చిగుళ్ళు దృఢంగా ఉండి పళ్ళు కదలకుండా మనం గట్టి వస్తువులు తిన్నా కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పే ఉపయోగాలన్నీ కూడా ఆ ఇబ్బందులు రాకముందే మనం చేసుకుంటే రాకుండా కాపాడుకోవచ్చు. ఇవాళ చూసాం కదా seethali pranayama, cheethkaari pranayama. ఈ seethali pranayama కొంతమంది ఈ దారకండ గొట్టం ఉంటుంది చూసారా, మధ్యలో దారం మధ్యలో గొట్టం, ఆ గొట్టం నోట్లో పెట్టుకుంటారు. ఇది నాలికని అలా మడవటం కొంతమంది కుదరదు ఎంత ప్రయత్నం చేసినా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఆ గొట్టాన్ని నోట్లో పెట్టుకొని దాని ద్వారా వదిలేసేయాలి. ఆ గొట్టం తీసేసి నోరు మూసేసి మళ్ళీ గాలి వదిలేసేయాలి. అలా కూడా ప్రయత్నం చేయొచ్చు. ఇట్లాగే ఇంకా కొన్ని ఆసనాలు మరియు ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్ల గురించి కూడా ముందు ముందు వీడియోలో మనం చెప్పుకుందాం. ఎందుకంటే ఈ ప్రాణాయామానికి, ఆసనాలు ప్రాక్టీస్కి, ఈ మనం తీసుకునే ఆహారానికి చాలా దగ్గర సంబంధం ఉందన్నమాట. ధన్యవాదాలు.